నమస్కారం అండి. నా పేరు నూతి వెంకటేశ్వరరావు, స్నానాల లక్ష్మీపురం గ్రామ సర్పంచ్ని. మహాశివరాత్రి జాతర సందర్భంగా ఈ గ్రామంలో అనేక దశాబ్దాల క్రితమే ఈ గ్రామం ఆధ్యాత్మిక కేంద్రంగా వర్ధిల్లుతున్నది. ఈ మధ్యలో bhattivikramarka గారు రాజకీయ రంగ ప్రవేశం చేశాక ఈ దేవాలయాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. అది అందులో భాగంగానే ఈ దేవాలయానికి కావాల్సిన సౌకర్యాలు, సకల సౌకర్యాలు, అభిషేక మండపం కానీ, కళ్యాణ మండపం కానీ, కళ్యాణ వేదిక కానీ అన్నీ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ భక్తులు ఈ స్నానాల లక్ష్మీపురం అంటేనే భక్తులు స్నానం చేయడానికి
రోజులు పుణ్యస్నానం చేసి గుడికి దర్శించుకోకపోతే వాళ్ళకి కావాల్సిన మొక్కులు కోరుకుంటే తప్పకుండా అయితే. అదేవిధంగా భట్టి గారు కూడా ఆ రోజు ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరు కలిసి పేటల మీద కూర్చొని అది పెద్ద ఎత్తున జనంతో పెళ్లి జరగడం జరిగింది శివపార్వతులకి. ఇది ఎన్నో వందల సంవత్సరాల నుంచి వస్తుంది. దాన్ని bhattivikramarka గారు దీన్ని జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు పొందాలని చాలా కష్టపడి కొన్ని అన్ని రోడ్లు, లింక్ రోడ్లు లక్ష్మీపురానికి ఎటు నుంచి అటు రావాలో అన్ని లింకులు డబల్ రోడ్లు వేసి ఆ జనానికి సౌకర్యం చేర్పించారు. ఆయనకి మా ఊరు తరఫున, మా గ్రామ సర్పంచ్ తరఫున, మా దేవాలయం చైర్మన్ తరఫున, మా ఊరు గ్రామం పెద్దలందరూ ప్రజలందరితో తరఫున మేము ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ
నమస్కారం అండి. నా పేరు నూతి వెంకటేశ్వరరావు, స్నానాల లక్ష్మీపురం గ్రామ సర్పంచ్ని. మహాశివరాత్రి జాతర సందర్భంగా ఈ గ్రామంలో అనేక దశాబ్దాల క్రితమే ఈ గ్రామం ఆధ్యాత్మిక కేంద్రంగా వర్ధిల్లుతున్నది. ఈ మధ్యలో bhattivikramarka గారు రాజకీయ రంగ ప్రవేశం చేశాక ఈ దేవాలయాన్ని చాలా తీర్చిదిద్దుతున్నారు. అది అందులో భాగంగానే ఈ దేవాలయానికి కావాల్సిన సౌకర్యాలు, సకల సౌకర్యాలు, అభిషేక మండపం కానీ, కళ్యాణ మండపం కానీ, కళ్యాణ వేదిక కానీ అన్నీ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ భక్తులు ఈ స్నానాల లక్ష్మీపురం అంటేనే భక్తులు స్నానం చేయడానికి.
రోజులు పుణ్యస్నానం చేసి గుడికి దర్శించుకోకపోతే వాళ్ళకి కావాల్సిన మొక్కులు కోరుకుంటే తప్పకుండా అయితే. అదేవిధంగా భట్టి గారు కూడా ఆ రోజు ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరు కలిసి పేటల మీద కూర్చొని అది పెద్ద ఎత్తున జనంతో పెళ్లి జరగడం జరిగింది శివపార్వతులకి. ఇది ఎన్నో వందల సంవత్సరాల నుంచి వస్తుంది. దాన్ని bhattivikramarka గారు దీన్ని జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు పొందాలని చాలా కష్టపడి కొన్ని అన్ని రోడ్లు, లింక్ రోడ్లు లక్ష్మీపురానికి ఎటు నుంచి అటు రావాలో అన్ని లింకులు డబల్ రోడ్లు వేసి ఆ జనానికి సౌకర్యం చేర్పించారు. ఆయనకి మా ఊరు తరఫున, మా గ్రామ సర్పంచ్ తరఫున, మా దేవాలయం చైర్మన్ తరఫున, మా ఊరు గ్రామం పెద్దల.